ఎవరి దివ్యమూర్తి? చూడన్ చూడ నా పతి ప్రాణములు కొనిపోవచ్చిన యమమూర్తి వలనున్నాడే.
ఏమి ఆశ్చర్యము! బహుకృత దాన ధర్మార్జిత పుణ్య సంపన్నులకు దక్క అన్యులకు అగోచరంబైన మద్రూప విశేషంబు ఈ అన్నుల మిన్న కెటులగాను పించే. అయినను ప్రకాశముగా సావిత్రి మానిని నిర్నిమిత్త సందేహ డోలాయ మానసమై ఏలాట్లు దిగాలున జూతుము. సామాన్య మనీషా గోచరంబైన మద్రూప విశేషంబుగాంచియే నేనెవ్వరో యూహించియుండజాలదు. అయినను వచించెదా.
క్షీరాబ్ధిపై తేలు శ్రీహరిపానుపు ఒరిగిన ఒక ప్రక్క కొరుగుగాక వేదాలు వల్లించు విశ్వకర్త ముఖాలు నాలుగు మూడైన అగునుగాక. పరమేశ్వరుని దివ్య ప్రళయ తాండవమందు తాళము తప్పిన తప్పుగాక. చదువుల గీర్వాణి మృదుకరాంచిత వీణ పలికిన అపశృతుల్ పలుకుగాక. సకల లోకాల ధర్మశాసనము నమలు చేసి విధి వ్రాయు ఆయువు చెల్లగానే వేళ తప్పక ప్రాణాలు వెలికిదీసి మోసికొని పోవుచుండు యముండ అబలా.
చచ్చినట్టు పడుకో, చచ్చినాడా?
ఉండేసే సేవలు గుర్తుంటే చావమంటావా?
సావిత్రి, ఇదిగో నీ పతి ప్రాణముల కొనిపోవుచున్నాడా.
అయ్యో అయ్యో!
మహిషరాజమా, మరణము.
పోవుచున్నావా ఔరాయమధర్మ ధర్మరాజా పోవుచున్నావా? ఔరాయమ ధర్మరాజా పోవుచున్నావా? సుంతయేని కరుణమాని, సుంతయేని కరుణమాని, కాసని ప్రాణములను కొని పోవుచున్నావా?
ఆహా, ఏమి ఈ సాధ్వీలలామ సాహసము! దుర్గమ కీకారణ్య ప్రయాసము సైతము సైరించి నన్ను అనుసరించు ఈమె స్థైర్యము సంస్థవనీయమైనను అహో నిష్ప్రయోజనమే కదా. కనుక చెప్పి చూచెదనుగాక. ఒకటి
కాలు మోపిన చాలు కస్సని అరికాలు కోసుకుపోయెడి కూసురాళ్ళు, అలికిడైనను చాలు అదరి బుస్సున లేచి పడగెత్తి పైబడు పాపరేళ్ళు, అడుగు పెట్టిన చాలు ఒడలు జిల్లునలాగి నరములు కుదియించు నదుల నీళ్లు, గాలిదోలిన చాలు కదలి ధీయని కర్ణపుటములు ప్రేల్చెడి ముదివెదుళ్ళు, పులులు సింహాలు శరభాలు పోవ పోవ కటిక చీకటి కనరాదు కాలిదోవ, మరలి పొమ్మిక విడుముము మగనియాస మాట వినవేల ఓ బేల మరల వేల. ఓ బేల పొమ్మికన్ పో పో బేల పో పొమ్మికన్, నా వెంట రా తగదు రా వలదు రా తగదు రా వలదు పో పో బేల పొమ్మికన్ పో పో బేల పో పొమ్మికన్. చీమలు దూరని చిట్టడవులలో కాకులు దూరని కారడవులలో, చీమలు దూరని చిట్టడవులలో కాకులు దూరని కారడవులలో, లబోది బోమని అఘోరించిన లబోది బోమని అఘోరించిన ఫలితము సున్నా మరలుము మెదలక పో బేల పొమ్మికన్ పో పో బేల పో పొమ్మికన్.
పోవుచున్నావా? ఔరాయమ ధర్మరాజా పోవుచున్నావా? ఔరాయమ ధర్మరాజా పోవుచున్నావా?
ఆహా, ఏమి ఈ బాల అచంచల మనస్థైర్యము! దుర్గమ కీకారణ్య సీమలను అధిగమించుటయేగాక మహోన్నత పర్వత శిఖరాగ్రముల సైతం అధిరోహించి నన్ను అనుసరించుచున్నది. మరియును మరి కొంచెము బెదరించి చూచెదనుగాక.
చెప్పిన వినవు చెముడాగిముడ, పట్టిన పంతము విడువవుగా. చెప్పిన వినవు చెముడాగిముడ, పట్టిన పంతము విడువవుగా. ఏమనుకొంటివి ఎవడనుకొంటివి, ఏమనుకొంటివి ఎవడనుకొంటివి, సముండను పాసధరుండను కాలయముండను. <laughs> ఓ బేల పొమ్మికన్, పో పో బేల పో పొమ్మికన్ పో.
అహో, ఈమె సామాన్య స్త్రీ కానోపదు సుమా. బేళా సావిత్రి, ఇక మానవ మాత్రులు దాటలేని బాట ఇది. గోదాన పుణ్య భాగ్యవంతులకు దక్క అన్యులకు అలంఘనీయమైన వైతరణి అల్లది.
అన్నీనూ తెలిసిన ధర్మవేదులు ఇంత దూరం ఏతించి రిక్తహస్తములతో తిరిగి పొమ్మందురా?
మరి ఏమందును? ఇదీను నిక్కంబ కనికరించి ఏదైనా ఒక్కండు వరంబు సంగి పంపిన. సాధ్వి, నీ కార్యదీక్షకు కడుంగడు సంతసించింది. నీ పతి ప్రాణంబు దక్క ఏదైనా మరొక్క వరంబు కోరుకును ఇచ్చేదా.
ఈ యముని కర్కశ హృదయంబు కూడా కరుగుచున్నట్లున్నది. చిక్కిన అవకాశము నేల జారనీయవని. స్త్రీలకు పుట్టినింటి కన్నను మెట్టినిల్లే ప్రధానమని కదా ఆర్యోక్తి. యమధర్మరాజా, రాజభ్రష్టులై అంధులై కారడవులందు కటకటంబడు మా అత్తమామలకు.
ఆ సరియ సరియ, రాజ్యప్రాప్తియు నేత్రదృష్టియు రెండునూ అసంగతిని పొమ్ము. వదలక వచ్చుచున్నది. అయినను ఇటువంటి వరంబులెన్ని యొసంగినను మా యమధర్మమునకు భంగము వాటిల్లదు కదా. కనుక మరొక్క వరంబు సంగి లాలించి బుజ్జగించి ఊరడించి మరలించెద. సావిత్రి, అబలవన్న ఆదరంబున ఒంటి వరంబు సంగి పంపుట పాడిగాదను భావంబున మరొక్క వరంబియని తగించిది. అదీను నీ పతి ప్రాణంబు దక్క.
ఇప్పుడు దారిన పడినాడు. ఈ అవకాశం మాత్రమేలా పోనీయవలే. కన్నవారి రుణము తీర్చుదా. సమవర్తి అపుత్రస్య గతిర్నాస్తి అని అలమటించుతున్న నా జనకునకు
ఇక సాధు బాబో అన్నట్ల సుత శతంబనుగ్రహించింది. సంతుష్టమై మరలి.
ఒకటి నే కోరితి, రెండు నీవిచ్చితి. ముచ్చటగా మూడవ కోరిక చెల్లించకపోవుట పాడియే ధర్మమూర్తి.
ఇది మా ధర్మస్మృతిలో ఉన్నట్టు లేదే. అయినను ఆఖరు కోరికేని వాపోవచ్చున్నది, ఇచ్చి పంపేద. సావిత్రి అడుగుము, అది నువ్వు నీ పతి ప్రాణము దక్క.
సంతానమును చూసి అయినను సంతసించు భాగ్యము ప్రసాదింపుము.
ప్రసాదించి పొమ్ము.
ఇంకెక్కడికి పోయేదు?
ఏమి
నా పతి ప్రాణములు నీయక అడుగు వేయలేవు.
ఏమి అడుగు వేయలేనా మహిషరాజమా? ఏమాశ్చర్యము! దేవాసుర గరుడ గంధర్వ కిన్నర కింపురుష యక్ష సిద్ధ సాధ్య భూత ప్రేత పిశాచాదులెత్తి వచ్చినను వినయరుద్రుని ప్రళయతాండవ ఘోష విన్నను నెమరాపక అడుగు తప్పక కా తిప్పక ముందుకు సాగిపోవు నా మహిషరాజము నేడేలకు తత్తరపాటున బిత్తరపోవుచున్నదే. నీవు సాధ్యుయేననుకుంటి ఇంద్రజాల నీవి కూడా.
ఇది ఇంద్రజాలము కాదు, ధర్మబద్ధమే.
ధర్మబద్ధమా? నాకు తెలియని ధర్మమా? యమధర్మమునకు పైన మరొక్క ధర్మమా? ఎటులా?
అమరులెటులైన సంతానమందవచ్చు, మనుజలోకాన సాధులు మగడు లేక పుత్ర సంతానమే రీతి పొందగలరు. తమకు తెలియని ధర్మమే ధర్మరాజా. తమకు తెలియని ధర్మమే ధర్మరాజా.
ఆహా, పతివ్రతాశిరోమణి అన్న వాత్సల్యంబున వచ్చియుంటిని కాని ఇంతటి తెలివిగలదని తెలిసియుండినా నేను రాక నా భటులనే పంపియుండెడి వాడను కదా. గతమునకు ఒకటి ప్రయోజనం ఏమి కనుక సాధ్వి సావిత్రి, నీ పతిభక్తికి సమయస్ఫూర్తికి కడుంగడు సంతసించితి. ఇవిగో నీ పతి ప్రాణంబులు, గ్రహించుము. యమునంతటి వానినే తికమక పెట్టి గెలువజాలిన నీ చరిత చరితార్థము. పతితో చిరకాలము ఇహ సౌఖ్యములు అనుభవించి తదనంతరంబున ఆలోకంబున కాదు కాదు స్వర్గలోకంబున చేరి తరింతురుగాక, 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 తరింతురుగాక.